అక్కడ బోర్ వేస్తున్నారు, కొబ్బరికాయతో చూశారంట రైతులు డ్రిల్లింగ్ చేస్తున్నారు. మేము ఇక్కడ కొంచెం దూరంలో మేము సైన్స్ ద్వారా మేము సర్వే చేస్తున్నాం. సార్ మాది కూడా ఎమ్మటే డ్రిల్లింగ్ చేపిస్తాం, చేయించరాదండి సార్, ఎమ్మటే రిపోర్ట్ ఇవ్వండి సార్ అంటారు. ఇప్పటికే 10 బోర్లు వేశారు. మళ్ళీ ఫెయిల్ అయిన తర్వాత సరే తొందరపడితే బాగుండదు, ఫలితం తీరు అటు ఇటు అయిందనుకోండి మళ్ళీ ఇబ్బంది ఉంటుంది. సో మ్యాక్సిమం మనం అంతా ఇండైరెక్ట్ మెథడ్స్ మీద పనిచేస్తున్నాము కాబట్టి భూమి లోపల ఎన్ని ఇంచులు నీళ్ళు ఉన్నాయి, ఎంత లోతులో ఉందని చెప్పడం అనేది అసాధ్యం. కాకపోతే భూమి అనేది ఒక అక్విఫర్ జోన్, ఎక్కడ వాటర్ ఉంటే ఎవరికి తెలియదు. మేము ఫాలో అవుతున్న మెథడ్స్ ప్రకారం వాటర్ ఉన్న దగ్గర ఒక విధంగా, వాటర్ లేని దగ్గర ఒక విధంగా, మళ్ళీ జియో స్కానర్స్ సహాయంతో వాటర్ ఉన్న దగ్గర ఏ విధంగా వస్తుంది, సక్సెస్ అయిన దగ్గర ఏ విధంగా వస్తుంది, ఫెయిల్యూర్ అయిన దగ్గర ఏ విధంగా వస్తుంది, డాటా తీసుకుంటూ ఒక అనాలిసిస్ చేసి ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్లు మనం సర్వే చేయడం జరుగుతుంది. చాలామంది జియాలజిస్టులు జియాలజీ కోర్స్ తీసుకున్న వారు జియాలజీ సబ్జెక్ట్ వదిలేసి వేరే సాఫ్ట్వేర్ వైపు వెళ్ళడం, మాకు ఇది అర్థం కావట్లేదు, మాకు ఎవరు చెప్పట్లేరు అని ఫీల్ అవుతుంటారు. ఇది వదిలేసి మా ఫ్రెండ్స్ కూడా చాలామంది స్నేహితులు కూడా జియాలజీని వదిలేసి సాఫ్ట్వేర్ రంగంలో వెళ్ళి క్లిక్ అయిన వాళ్ళు ఉన్నారు, సక్సెస్ కాని వాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది స్టూడెంట్స్ ఫోన్ చేస్తుంటారు తెలంగాణ నుంచి, ఏపీ నుండి, సార్ మాకు ఒక అవకాశం ఇవ్వండి సార్ అని చెప్పి అంటారు. చాలామంది నేను సపోర్ట్ ఇస్తూనే ఉంటాను, రావచ్చు, నేర్చుకోవచ్చు, సొంతంగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అంటే ఒక స్పెషలైజేషన్ కోర్స్ కాబట్టి బాగుంటుంది. నేను కూడా జియాలజీ చేసినప్పుడు మా ఫ్రెండ్స్ చాలామంది జోకులు వేసేటోళ్ళు, ఏందా రాళ్ళేంది రప్పలేదని సరదాగా ఆట ఆడించేటోళ్ళు. కానీ ఇదే నా లైఫ్ అయిపోయింది. ఇప్పుడు మన అందరూ సాఫ్ట్వేర్లు, ఇంజనీర్లు వేరే కంట్రీలో పోతే మన దేశంలో ఉన్న రైతులకి మరి ఎవరు సహాయం చేయాలి? వాళ్ళు మనకు అన్నాన్ని పండిస్తున్నారు, మన దేశంలో ఉన్న ప్రజల ఆకలిని తీరుస్తున్నారు కాబట్టి వాళ్ళ బాధలు అర్థం చేసుకోవాలి. కాబట్టి నేను సుమన్ అంటే జియాలజిస్ట్ అంతే, భూగర్భ జల శాస్త్రవేత్త, అంతకుమించి వేరేది ఉండదు. రైతులకి సేవ చేయడం కోసమే ముందుకు సాగుతున్నా. గడిచిన 15 సంవత్సరాలుగా డిఆర్డిఏలో పనిచేస్తున్నా. Telangana registered ground water geologist కూడా నేను. కాబట్టి మా చేత సర్వే చేయించుకోవాలనుకుంటే మీరు ఫాలో అవ్వచ్చు. ఈ కొబ్బరికాయలతో చూస్తారా సార్ మీరు అంటున్నారు, కొబ్బరికాయలు కాదు, సైన్స్, టెక్నాలజీ. ఇప్పుడు నా వీడియో ఎట్లా చూస్తున్నారు మీరు? మన ఆకాశంలో ఉన్న శాటిలైట్స్ భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అది తిరుగుతున్నప్పుడు నేను అప్లోడ్ చేసినప్పుడు టెక్నాలజీ ద్వారా అక్కడికి వెళ్ళి మళ్ళీ మీ మొబైల్లో ఉన్న సాఫ్ట్వేర్కి లింక్ అయ్యి నేను పెట్టిన వీడియో మీకు వస్తుంది. మీరు ఫోన్ చేసినప్పుడు కూడా అలాగే అక్కడికి వెళ్ళి మళ్ళీ నా ఫోన్కి రిసీవర్కి వచ్చేస్తుంది. టెక్నాలజీ అనేది డెవలప్ అయింది, వాడుకోవాలి, నమ్మాలి, ముందుకు సాగాలి. గుడ్డిగా నమ్మితే ఇంకెంతకాలం నమ్ముతారు?